హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఆ దేవుడి దయ వల్ల నేనైతే బాగున్నానండి. నేను నమ్ముకున్న నా దేవుడు వెంకటేశ్వర స్వామి, ఆయన లేనిదే నేను లేను. అలాగే మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా సెకండ్ ఫ్లోర్కి వచ్చానండి. మా ఇంట్లో నాటు గులాబీ పువ్వు మొక్కకి అలా బాగా పూసి ఉందండి, మంచి సువాసనతో ఉంది. ఆ ఫ్లవర్ అయితే నేను కట్ చేసుకొని తలలో పెట్టుకోవాలి అని అనిపించిందండి. అందుకే ఆ గులాబీని అలా గిల్లేసి తలలో పెట్టుకుంటున్నాను. మంచి వాసన అండి, ఎందుకంటే చెట్టు నుంచి అప్పుడే కట్ చేసిన గులాబీ అంటే ఎంత కమ్మని వాసన వస్తుందో అది అందరికీ తెలుసు కదా, ఆడవాళ్ళకి. అంత బాగుంది. ఒకే ఒక్క పువ్వు పూసింది, రోజు కొన్ని పూసేవన్నమాట. ఈరోజు ఒక్కటే నా కోసమే ఉన్నట్టుంది. అది పెట్టుకొని నేను మా బాల్కనీలో కాసేపు అలా ఇలా తిరిగి వీడియో చేయాలి కదండి. రోలు రోకలి తిరగలి ఇవి గిఫ్ట్ ఇస్తానన్నాను కదండి, అది ఈరోజు వీడియో అండి. చూద్దామా ఈరోజు గిఫ్ట్లు ఎవరికి వచ్చాయో.
ఇంతకుముందు టూ డేస్ బ్యాక్ నేను వీడియో పెట్టాను కదండి, రోలు రోకలి తిరగలి ఈ వీడియో పెట్టాను కదా. ఆ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియోలో రోలు రోకలి కాస్టు తిరగలి కాస్టు వీడియోలో చూసి నాకు వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి మీకు. ఆ వాట్సాప్ నెంబర్లో కనుక దాని ప్రైస్ మేము చూసాము అని చెప్పి దాని ప్రైస్ పెట్టిన వాళ్ళకి పద్మాస్ హెయిర్ ఆయిల్ గిఫ్ట్గా ఇస్తానని నేను అనౌన్స్ చేశాను ఆ వీడియోలో. నాకు కరెక్ట్గా పది మంది అయితే వీడియో చూసి మేడం మేము చూసాము రోలు రోకలి అని చెప్పి నాకు మెసేజ్ పెట్టడం జరిగిందండి. ఆ పది మందికి నా ధర్మం ప్రకారం.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs.
అంటారు కదా,
Padma's hair oil అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది, ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి.
ఆలస్యం చేస్తే మీ జుట్టుని మీరు కోల్
వాళ్ళు ఎంతో ఇష్టంతో అభిమానంతో నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, సరదా సరదాగా అప్పుడప్పుడు వాళ్ళకి నేను మంచి మంచి గిఫ్ట్ల రూపంలో కానివ్వండి, ఏవైనా సరే నా ప్రోడక్ట్స్ అయినా సరే ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను నా వీడియోస్ చూసే వాళ్ళకి. అందుకే ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచి గిఫ్ట్లు గెలుచుకోవాలి అని అనుకునే వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో చూస్తూ నా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను అడిగిన ప్రశ్నకి మెసేజ్ పెట్టండి, గిఫ్ట్ని మీ సొంతం చేసుకోండి. ఇక మనం ఇప్పుడు ఆలస్యం చేయకుండా అది స్లిప్పులు తీయాలి కదండి. పది మంది పేర్లు రాసి వాళ్ళ ఫోన్ నెంబర్లు అయితే వేయట్లేదంటే, ఎందుకంటే ఫోన్ నెంబర్లు మనం పబ్లిక్లో చూపించకూడదు కాబట్టి జస్ట్ నేమ్స్ మాత్రమే రాస్తున్నా, ఊర్లు కూడా రాయట్లేదు.
ఆ పేర్లను బట్టి వాళ్ళ ఫోన్ నెంబర్లకి నేను మెసేజ్ చేస్తానండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరు, సెకండ్ వచ్చిన వాళ్ళు ఎవరు అనేది. ఇప్పుడు నేను ఒక ఖాళీ పేపర్లో ఉన్న నోట్బుక్ని తీసుకొచ్చాను. ఎందుకంటే ఆ నేమ్స్ అనేది పది మంది పేర్లు మనం రాద్దాము. ఎందుకంటే వాళ్ళు వీడియోస్ చూసి నాకు మెసేజెస్ పెట్టారు కాబట్టి వాట్సాప్లో వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఆ గిఫ్ట్ కోసం. నేను వాళ్ళకి కాల్ చేసి ఇప్పుడు చెప్తానండి. వీడియో అయితే అప్లోడ్ చెయ్యగానే వాళ్ళకి కాల్ చేసి చెప్తాను. వీలైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజే వాళ్ళకి పార్సిల్ బయలుదేరటం జరుగుతుంది. ఆ పార్సిల్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వాళ్ళకి పంపించేది మీకు ఫోటో తీసి పెడతానండి. ఇలా పది మందికి నేను ఆ స్లిప్పులు అనేవి తయారు చేస్తున్నాను. పది స్లిప్పులుగా తీయాలి కదండి, మనం కట్ చేయాలి కాబట్టి మడతేసి వాటిని కట్ చేసి చిన్న చిన్న స్లిప్పులుగా తయారు చేసి వాళ్ళ names, phone number, phone number రాయనండి, వాళ్ళ నేమ్స్ మాత్రమే రాసి మనం స్లిప్పులు తీస్తే ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఇద్దరికి నేను పద్మాస్ హెయిర్ ఆయిల్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మన హెయిర్ ఆయిల్ వాళ్ళు వాడుకున్నట్టు కూడా ఉంటుంది, ఫ్రీగా వస్తుంది కాబట్టి జస్ట్ వాళ్ళు వీడియో చూసి ఒక మెసేజ్ పెట్టారు అంతే కదండి. మన హెయిర్ ఆయిల్ కొనుక్కోకుండా వాళ్ళు ట్రైల్ వేసినట్టు కూడా ఉంటుందన్నమాట. ఇది పడుతుందా పడదా అని కూడా కొంతమంది అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళు మా వర్కర్కి ఇచ్చాను. శుభ్రంగా పేర్లు రాసి పది పేర్లు రాసి ఇచ్చాడు చూడండి. ఇప్పుడు ఇలా రాసిన నేమ్స్ అన్నీ మనం కత్తెర తీసుకొచ్చుకొని నీట్గా పది స్లిప్పులుగా మనం కట్ చేసుకుందామండి. ఏదో సరదాగా అలా నా సబ్స్క్రైబర్స్కి నేను అలా గిఫ్ట్లు ఇవ్వాలి అని నా మనసుకు అనిపించినప్పుడు నేను ఇలా చేస్తాననే కానీ చాలా పని అండి. ఎందుకంటే వీడియో తీసుకోవాలి, నేనైతే మనిషిని పెట్టుకోనండి. మొత్తం ఎడిటింగ్ అయితేనేమి, వీడియో తీసుకోవటం అయితేనేమి, స్టాండ్ పెట్టుకొని మొత్తం నాకు నేనే చేసుకోవాలండి. నాకు ఎవ్వరు చేసినా నచ్చదు. అందుకే నేను కష్టపడి నేర్చుకొని నా వీడియోస్ నేనే తీసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటానండి. అలాగే కష్టం అనుకోకుండా నా సబ్స్క్రైబర్స్ లేనిది నేను లేను కదండి. అందుకే ఆ స్లిప్పులన్నీ కూడా కట్ చేసుకుంటూ కూర్చున్నాను, నేమ్స్ అన్నీ కూడా. కానీ ఇప్పుడు వచ్చిన పెద్ద సమస్యల్లా ఆ రోలు తిరగలి రోకలి అడుగుతున్నారండి.
చాలామంది ఆ రోలు రోకలి తిరగలి బతిమాలుతున్నారండి, మాకు కావాలి మేడం తెప్పించండి, మాకు కావాలి మేడం మేము తీసుకుంటాము అని చెప్పి చాలామంది మేము బుక్ చేసుకుంటాము అని అడుగుతున్నారండి. అదైతే సాధ్యపడదండి. ఎందుకంటే తిరుపతి నుంచి మా మేడ్ తీసుకొచ్చింది. తను నాకు ఇంట్లో యూట్యూబ్ ఛానల్కే నేను వీడియోస్ చేయటం కోసమే అవి తెప్పించానండి. ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్నాయి రోలు రోకలి అన్నీ ఉన్నాయి. తిరగలి మా అత్తగారి దగ్గర ఉంది, నేను కావాలనుకుంటే తెచ్చుకోవచ్చు అనమాట. అయినా కానీ నేను వీడియోస్ కోసం అని చెప్పి అవి అంత దూరం నుంచి తెప్పించుకోవటం జరిగింది. కానీ చాలామంది పాపం కాల్స్ చేసి మాకు అలాంటి తిరగలి, ఆ రాయి చాలా బాగుంది, అలాంటి తిరగలి అలాంటి రోలు రోకలి కావాలని అడుగుతున్నారండి. దయచేసి ప్లీజ్ నేనైతే ఇవ్వలేనండి. అవి ఎక్కడి నుంచో ట్రాన్స్పోర్ట్ తీసుకురావాలి, మళ్ళీ అవి మీకు పంపించాలి అంటే అది సాధ్యమయ్యే పని కాదండి. తిరుపతిలో అలాంటి రాయి దొరుకుతుంది. నా వీడియోస్లో చూపించాను కదా, అవి స్క్రీన్ షాట్ కానీ లేకపోతే నా వీడియో కానీ చూపించి సేమ్ అలాంటిదే మీరు తిరుపతి దర్శనానికి వెళ్ళేటప్పుడు లేదంటే తిరుపతి మీద నుంచి మీరు అటు వెళ్తూ ఉంటారు కదా ఊర్లు ఏవైనా సరే, అప్పుడు అవి కారు డిక్కీలో పెట్టుకొని తీసుకొచ్చుకోండి అండి. ప్లీజ్ దయచేసి ఏమీ అనుకోకండి. నేను కాస్ట్ అది చెప్పాను కదండి, కాకపోతే కొంచెం ఒక వంద అటు ఇటుగా మీకు రేట్ చెప్తారేమో వాళ్ళు. నీట్గా ఉన్నది అలాగే ఉన్నాయి, తీసుకొచ్చుకోండి. నేను అప్కమింగ్ వీడియోస్లో అవి ఎలా వర్క్ చేస్తున్నాయి, అందులో చేసిన పచ్చళ్ళైనా సరే తిరగల్లో చేసిన పప్పులైనా అన్నీ చూపిస్తానన్నాను కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. పాతకాలపు పద్ధతుల్లో ఎలా చేసుకునేవాళ్ళు, ప్రతి ఇంట్లో తిరగలి రోలు రోకలి అవన్నీ ఉంటే మంచిది ఉండాలి అని నేను చెప్పాను కదా, అందుకోసమే లేని వాళ్ళు అవి ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పాను కదండి. అందుకోసమే చెప్పాను నేను. ఈ లాటరీ కూడా ఆ రోలు రోకలి అనేది అందరు చూడాలి, లేని వాళ్ళు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి రోట్లో చేసిన రోటి పచ్చడి తింటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి నేను హెల్త్ కోసమనే నేను సగం అవి తీసుకొని వచ్చి మీకు చూపించానండి. అలాగే ఎంతో అభిమానంతో నా వీడియో చూసి నా కామెంట్ పెట్టి మెసేజ్ వాట్సాప్లో పెట్టి వాళ్ళు hair oil Padma's hair oil గెలుచుకోవటం కోసం వాళ్ళు పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ స్లిప్పులు అనేవి ఇప్పుడు నేను మీ కళ్ళ ముందే ఒక బాక్స్లో వేసి నేను కళ్ళు మూసుకొని తీయబోతున్నాను. కాకపోతే క్లిప్పింగ్ ఎక్కడ కట్ అవ్వకుండా కంటిన్యూ వీడియో మీకు తీయటం జరుగుతుందండి. ఈ పది పేర్లు కూడా నేను పది మంది అండి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఈ పది మంది మాత్రమే నాకు మెసేజ్ పెట్టారు. పెట్టిన వాళ్ళకి తెలుసండి ఈ మెసేజ్ పెట్టారు అని చెప్పి వాళ్ళ పేర్లు నేను తీస్తున్నాను. ఇద్దరికి మాత్రమే ఫస్ట్ సెకండ్ నేను ఇవ్వగలను, ఇస్తానని కూడా మాట ఇచ్చాను, మాట తప్పను. ఈరోజు ఇప్పుడు నేను తీయబోతున్నాను ఈ స్లిప్పులు అనేవి, మీరు కూడా ఒకసారి చూడండి. ఓకే అండి,
మనం వాళ్ళ నేమ్స్ రాసాం కదండి, ఆ స్లిప్పులన్నీ ఒక బాక్స్లో వేసి మనం కళ్ళు మూసుకొని స్లిప్పులు తీస్తానన్నాను కదండి. మనం ఏ పనైనా చేస్తాము అని చెప్తే అది నిజాయితీగా మనం చేయాలండి. కౌంట్ చేస్తున్నాను, పది మంది పేర్లు రాశాను కదా, పది స్లిప్పులు.
పది స్లిప్పులు వేశానండి. ఈ బాక్స్ కూడా చూశారు కదా, ఖాళీ బాక్స్. జ్యోతిర్మయి అండి ఫస్ట్ గెలుచుకున్న ఆవిడ జ్యోతిర్మయి, ఈమె గెలుచుకున్నారు ఫస్ట్ పద్మాస్ హెయిర్ ఆయిల్. ఈ స్లిప్ అనేది నేను ఇక్కడ పెడుతున్నా అండి, సెకండ్ తీస్తున్నాను, ఎందుకంటే వీడియో కట్ అవ్వకూడదు కదండి, మీకు క్లిప్పింగ్ అనేది కట్ అవ్వకుండా ఉండటం కోసం నేను బాగా కలిపి మాత్రమే తీస్తున్నాను. అనురాధ సెకండ్ అండి, అనురాధ వీళ్ళిద్దరూ గెలుచుకున్నారు సెకండ్ ప్రైజ్ అనురాధ. వీళ్ళ వాట్సాప్లకి నేను మెసేజ్ పెడతా అండి. జ్యోతిర్మయి, అనురాధ, అశోక్ కుమార్, రాని వాళ్ళ పేర్లండి. అశోక్ కుమారు, ప్రసాద్, ఎం ప్రసాద్, జియా మెహక్, వర్షిత కే, రజనీ కుమార్, వీళ్ళు రాని వాళ్ళండి. పది మందిలో ఎనిమిది మంది ఉన్నారు కదా. పి వసంత, భూలక్ష్మి, శ్రీ వనజ. ఇంతవరకే అండి. ఈ పది మంది పేర్లు మాత్రమే నేను తీశాను. అనురాధ సెకండ్, జ్యోతిర్మయ్ ఫస్ట్ వచ్చారండి. వీళ్ళిద్దరికి మాత్రం నేను ఈరోజే బయలుదేరుతుంది వాళ్ళకి కొరియర్ ద్వారా పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. ఓకే అండి, చూశారు కదా, లైవ్ వీడియో ఎక్కడా కటింగ్ లేకుండా నేను మీకు తీసి చూపించానండి. ఏదైనా మనం జెన్యున్గా చేస్తాము అని చెప్పినప్పుడు చేయాలి, అంతే అండి.
చూశారు కదండి వీడియో పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి నేను మీకు ఇస్తాను అన్న అని చెప్పిన తర్వాత తప్పకుండా అది తీసి ఇచ్చాను. కాకపోతే ఆ రోలు రోకలి మీద కొంతమంది కామెంట్స్ పెట్టారండి. ఆ కామెంట్స్కి నేను నెక్స్ట్ ఒక వీడియోలో మిమ్మల్ని అడుగుతాను. నా సబ్స్క్రైబర్సే నాకు ఆన్సర్ చెప్పాలి ఆ కామెంట్స్కి. వాళ్ళు నాకు వాట్సాప్లో కూడా మెసేజెస్ పెట్టారు. వాటన్నిటికీ కూడా బాగా తెలిసిన వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వాలండి. అది మీ ముందే ఉంచుతాను ఆ ప్రశ్నలు కూడా. అలాగే రోలు తిరగలి అవి అడిగిన వాళ్ళకి మాత్రం ఏమీ అనుకోవద్దమ్మా, అవి నేను మీకు అందించలేను, దయచేసి అది నా వల్ల అయితే కాదు, ఎక్కడి నుంచో తీసుకురావాలి కాబట్టి ఎక్కడి నుంచో తీసుకురావాలి కాబట్టి తిరుపతి నుంచి అది కుదిరే పని కాదు. నేను వాడుతూ ఉంటాను కదా ఇంట్లో, నా వీడియోలో చూపించి మీరు ఎక్కడైనా సరే అక్కడైతేనే ఆ రాయి ఉంటుంది, మీకు అక్కడ దొరుకుతుంది కాబట్టి వెళ్ళి తీసుకొచ్చుకొని చక్కగా రోట్లో చేసిన పచ్చడి అయితేనేమండి, కారపొడులు అయితేనేమి చాలా బాగుంటాయండి. అది చాలా బుజ్జిగా ఉందని చెప్పాను కదా. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే అలాంటి రోల్ అనేది ప్రతి ఇంట్లో ఉండాలండి. చిన్న పప్పులు కానివ్వండి, మనం బియ్యం చిన్న నూక చేసుకొని ఉప్మా చేసుకోవాలనుకోండి, అలా ముక్కలు ముక్కలుగా చిన్ని నూక చేసుకోవాలన్నా కూడా ఆ తిరగలు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఇంటికి ఉపయోగపడాయి అన్నమాట అవి. అందుకని మీరు చక్కగా నా వీడియోస్లో చూడొచ్చు, ముందు ముందు చూద్దాము. ఇక పద్మాస్ హెయిర్ ఆయిల్ గెలుచుకున్న వాళ్ళకి కంగ్రాచ్యులేషన్స్ అండి, నేను మీకు పంపిస్తాను హెయిర్ ఆయిల్ అనేది. ఓకే అండి, ఈరోజు ఈ రోలు తిరగలితో ఈ వీడియో ముగించాను. గెలుచుకున్న వారికి గిఫ్ట్ తీశాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ నేను ఎంతగానో కోరుకుంటున్నాను కాబట్టి, మీరు లేనిది నేను లేను కాబట్టి నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూస్తూ ఉండండి. నేను ఈ హెయిర్ ఆయిల్ లాంటి స్మాల్ గిఫ్ట్స్ కాదండి, బిగ్ గిఫ్ట్స్, మీకు చాలా పెద్ద పెద్ద గిఫ్ట్స్ ముందు ముందు నా ఛానల్లో నేను ఇవ్వబోతున్నాను. కానీ అవి మీరు పొందాలి అంటే నా వీడియోస్ చూడాలి. నా వీడియోస్లో నేను ఏం గిఫ్ట్లు అనౌన్స్ చేస్తున్నాను, ఎందుకు అనౌన్స్ చేస్తున్నాను, ఏం ప్రశ్న చెప్తే అనౌన్స్ చేస్తాను అనేది కూడా మీరు చూడాలి. కాబట్టి నా వీడియోస్ అయితే మీరు చూడాలండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.